అబ్బా, ఈ మొగోళ్ళకైతే మన ఆడోళ్ళ మీద ఎంత కుళ్ళు, ఎంత కుట్ర, ఎంత కడుపు మంటనో చూడుర్రి. ఆర్టీసీ బస్సులల్లా ఆడోళ్ళకు ఉచిత ప్రయాణం అనంగానే ఎక్కలేని కోపం వస్తున్నట్టున్నది కొంతమందికి అయితే. అగో మొగోళ్ళ బాధను సాటి మొగోళ్ళే అర్థం చేసుకున్నట్టు మొత్తం బస్ అంతా ఆడోళ్ళకేనా అని ఆర్టీసీ బస్సుకు అడ్డం పడ్డాడు గీ మోతవారి.
ఇగో గరం కోటేసుకొని నడి రోడ్డు మీద ఆర్టీసీ బస్సుకు అడ్డంగా గర్రతో నిలబడ్డాడు చూడు. గీ అన్నేనుల్లా తెలంగాణ ఆర్టీసీ బస్సు ప్రయాణాలల్లా సాటి మగజాతికి జరుగుతున్న అన్యాయాన్ని ప్రశ్నిస్తున్న బ్రాండ్ అంబాసిడర్. బస్సు మొత్తం ఆడోళ్ళకేనా? అయితే మరి మేమెట్లా పోవాలి? రెండు రెండు గంటలు నిలబడ్డా ఒక్క బస్సు అన్న ఖాళీగా ఉంటలేదు. ఎక్కంగానే వెనకకు జరుగు వెనక జరుగు అని నూకేస్తున్నారు. కానీ వెనక నిలబడుతుంది కూడా జాగుంటలేదు. అరే వారం రోజుల సంది ఇదే కథ అవుతుంది. మేమేమన్నా పూకటుకు తీసుకుపోమంటున్నామా, పురుగులను చూసినట్టు చూస్తున్నారు మమ్మలను అని బరాబర్ ప్రశ్నిస్తుండు. పక్కకు జరగమని ఎంతమంది బతిలాడినా బెదిరించినా అస్సలు తగ్గలే, అట్లనే నిలబడ్డాడు.
ఎవీస్ హాస్పిటల్లో జిఏఈ అనే ట్రీట్మెంట్ వచ్చింది, కీళ్ళ మార్పిడి అవసరం లేదు అని చెప్పారు. జిఏఈ ట్రీట్మెంట్తో ఇప్పుడు నాకు నొప్పులు లేవు, ఏం లేవు.
మమ్మల్ని కూడా వాళ్ళకు ఒక ఇరవై ఐదు ఇయ్యు, మాకు ఒక పదిహేను ఇయ్యు, ఒక ఐదుగురు వాళ్ళకి ముసలోళ్ళకి ఐదుగురికి కూర్చున్న వాళ్ళకి ఇయ్యు, ఇంకొక పది నిలబడగలిగి అంతే. బస్సులో నలభై మంది అంతే, వేరేది ఏం లేదు. కానీ మొగోళ్ళను కూడా ఇచ్చేయాలి. ఇప్పుడు ముప్పై సీట్లు ఉన్న దగ్గర ఇరవై సీట్లు ఆడవాళ్ళకి కేటాయించారు, పది సీట్లు మొగోళ్ళకి కేటాయించారు, అంతే అంతే, వేరేదేం లేదు.
వాస్తవమే. బరాబర్.
చూడబోతే జర మందు కిక్కులనే ఉన్నట్టు కొడుతుండు కానీ ముప్పై సీట్లుంటే మినిమం ఐదు సీట్లన్నా మా మొగాళ్ళకు కేటాయించాలి, కనీసం ముసలోళ్ళనన్నా కూసబెట్టాలని కానూలు మాట్లాడిండు. ఈ అన్న మాట్లాడేది మాత్రం బరాబరే అని అందరూ ఒప్పుకున్నారు. ఇట్లా చూస్తా చూస్తూనే రోడ్ అంతా జామ్ అయిపోయింది. ఆగో అటు పక్కకు ఉన్న ఆడోళ్ళంతా మనోని నిష్ఠూరం ఆడుకుంటూ తిడుతున్నా అన్న బాధను అర్థం చేసుకున్న సాటి మొగోళ్ళంతా సానుభూతి చూపెట్టి బుదగరిచ్చి పక్కకు గుంజి ట్రాఫిక్ క్లియర్ చేసి బస్సులను పంపిర్రు. నిజామాబాద్ జిల్లా ఆర్మూర్ బస్టాండ్ బయట మొన్న శనివారం జరిగింది ఇట్లా. లెక్కకైతే ఇవ్వాలన్నా ఇట్లా రోడ్డుకు అడ్డం పడితే పక్క గుంజి చెంపల పంటి రెండు గుంజాలే. కానీ మనోడు చేసిన దాంట్లో సాటి మొగోళ్ళకైతే తప్పేం కానరాలేనట్టుంది. ఇక ఇట్లయితే మాత్రం ఈ అన్ననే ఆదర్శంగా తీసుకొని మొగోళ్ళంతా మగవారికి బస్సు సీట్లలో పురుష రిజర్వేషన్ల కోసం పోరాటం చేత్తట్టే కొడుతున్నారు. వారికి కేటాయించిన సీట్లలో వారినే కూర్చోనిద్దాం అని రాసేదాకా పట్టు పడతట్టే ఉన్నారు పో.
ఇప్పుడు ముప్పై సీట్లు ఉన్న దగ్గర ఇరవై సీట్లు ఆడవాళ్ళకి కేటాయించారు, పది సీట్లు మొగోళ్ళకి కేటాయించారు.
వాస్తవమే.